కోయిలాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక యువతి ఉంటుంది. తన పేరు కృష్ణవేణి. ఆమె ఒక సాధారణ కుటుంబంలో జన్మిస్తుంది. కానీ తన స్నేహితులందరూ డబ్బున్నవాళ్ళు కావడంతో ఆమె కూడా తన స్నేహితుల్లాగానే డబ్బున్న వాళ్ళ అలవాట్లు అలవాటు చేసుకుంటుంది. అందుకోసం తండ్రిని ప్రతిసారి అది కావాలి ఇది కావాలి అంటూ వేధించుకు తినేది. తండ్రి చచ్చినట్టుగా వాటిని అందిస్తూ ఉండేవాడు. కొన్ని రోజులు గడుస్తాయి. ఆమెకు సురేష్ అనే ఒక వ్యక్తితో వివాహమవుతుంది. ఆమె సంతోషంగా అత్తవారి ఇంటికి వెళ్ళిపోతుంది. సురేష్ బాగా డబ్బున్నవాడు కావటంతో ఆమె కోరిందల్లా ఇస్తూ ఉండేవాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆమె సరదాలకి బాగా అలవాటు పడిపోతుంది. అలా ఉండగా ఒకరోజు అత్త కృష్ణవేణితో ఇలా అంటుంది.
అమ్మా కృష్ణవేణి, నీకోసం నీ భర్త బంగారపు నగలు చేయించుకొచ్చాడు.
అంటూ నగలు చూపిస్తుంది అత్తగారు.
చీచీ, ఇవన్నీ ఓల్డ్ మోడల్, న్యూ మోడల్స్ లేవా?
అని వాటిని కృష్ణవేణి దూరంగా విసిరికొడుతుంది.
ఎందుకమ్మా అలా మాట్లాడతావు? అవి నీకు నచ్చకపోతే వదిలే, నీకు నేను కొత్త మోడల్ చేయిస్తాను. ఇదిగో పట్టు చీరలు నీకోసమే తీసుకొని వచ్చాను చూడు.
వాటిని చూసి ఇవన్నీ కూడా ఓల్డ్ మోడల్స్, నాకేమీ వద్దు అంటుంది. వాటిని కూడా విసిరికొడుతుంది. అప్పుడే ఆమె తండ్రి అక్కడికొస్తాడు. ఆ చీరలన్నీ వెళ్ళి అతని మొహం మీద పడతాయి. అతన్ని చూసిన అత్తగారు ఇలా అంటుంది.
రండన్నయ్యా, ఏదో చిన్నపిల్ల తెలియక అలా చేసింది, రండి మీరొచ్చి కూర్చోండి.
నువ్వు మంచిదానివి కాబట్టి నా కూతుర్ని సమర్థించుకొస్తున్నావు. అదే ఇంకొకరైతే దీన్ని ఎప్పుడో బయటకు పంపించేవాళ్ళు. ఆ మాటలన్నీ కృష్ణవేణి వింటుంది.
నాన్న, మీరు నా కాపురంలో నిప్పులు పోయటానికే వచ్చారా? మీ పని మీరు చూసుకుంటే చాలా బాగుంటది. అసలు ఇక్కడికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? తినడానికి గతుండదు కానీ ఇక్కడైతే బాగా దొరుకుతుందని వచ్చారా? కొంచెమైనా సిగ్గుండాలి అల్లుడు కొంప మీద పడి తినటానికి.
ఆ మాటలు విన్న అతను చాలా బాధపడతాడు. చాలమ్మా చాలు, కడుపు నిండా నాకు భోజనం పెట్టావు కదా చాలు. నా కూతురు ఎలా ఉందో చూసిపోదామని వచ్చాను. నువ్వు చాలా బాగున్నావని, చాలా ఎత్తుకు ఎదిగిపోయావని నాకు బాగా అర్థమైందమ్మా. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, డబ్బులు శాశ్వతం కాదు, మనుషుల ప్రేమ ముఖ్యం. ఇప్పుడున్న అహంకారం నీకేదో ఒకరోజు తగ్గిపోతుంది. నువ్వు ఇబ్బందులు పడతావు, జాగ్రత్త. నీ మంచి కోసమే చెప్తున్నాను
ఏంటి శపిస్తున్నావా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో
అంటూ తాను తీసుకొచ్చిన వస్తువులన్నింటినీ బయటపడేసి తలుపులు వేస్తుంది. అదంతా చూస్తున్న అత్తగారు ఇలా అంటుంది.
ఏంటమ్మా మీ నాన్న వస్తే అలా మాట్లాడి పంపించావు? నీ కన్న తండ్రి అయినా కొంచెమైనా నీకు ప్రేమ లేదా? నా ఇష్ట ఇష్టాలకు ఎవరన్నా అడ్డు చెప్తే వాళ్ళకు కూడా ఇదే గతి పడుతుంది. అది నాన్నైనా అత్తైనా.
అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది కృష్ణవేణి. అలా ఆమె ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగిపోతూ ఉంటుంది ఆ ఇంట్లో. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సురేష్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. పెద్ద కార్ యాక్సిడెంట్ జరిగి అతను హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు. విషయం తెలుసుకున్న తల్లి కృష్ణవేణి హడావిడిగా హాస్పిటల్కి చేరుకుంటారు. అక్కడ డాక్టర్ వాళ్లతో ఇలా అంటాడు. చాలా రక్తం పోయింది, కాళ్ళు విరిగిపోయాయి, ఆపరేషన్ కోసం చాలా డబ్బు ఖర్చవుతుంది అని డాక్టర్ అంటారు. అందుకు అత్తగారు ఇలా అంటుంది.
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదండి, మా అబ్బాయి బతికేలాగా చూడండి.
ఇక వాళ్ళు మా ప్రయత్నం మేం చేస్తాము అంటారు. ఇక డబ్బు మొత్తం చాలా ఖర్చవుతుంది. అలా కొన్ని రోజులవుతోంది. అతను మంచంపైనే ఉండి రెస్ట్ తీసుకోవాలని వాళ్ళు చెప్తారు. అందుకు వాళ్ళు సరే అంటారు. చాలా ఖర్చయిపోతుంది అతని ఆపరేషన్స్కి. అతను ఆపరేషన్ చేసిన చోట ఇన్ఫెక్షన్ కావడంతో మళ్ళీ ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ చాలా డబ్బే ఖర్చవుతుంది. అలా అతనికి ఏదో ఒక సమస్య రావడంతో వాళ్ళు అతన్ని హాస్పిటల్ చుట్టూ తిప్పుతూ ఉంటారు. దానివల్ల చాలా డబ్బు ఖర్చయిపోతుంది. ఇక చివరికి ఇల్లు అమ్ముకునే పరిస్థితి వస్తుంది వాళ్ళిద్దరికీ. అత్తగారు వాళ్ళ ఇల్లు అమ్మడానికి కూడా సిద్ధపడుతుంది. కానీ అప్పటికే సురేష్ ప్రాణాలు విడిచిపెడతాడు. సురేష్ తల్లి అలాగే కృష్ణవేణి అతను చనిపోవటంతో ఎంతో ఏడుస్తారు, చాలా బాధపడతారు. కొన్ని రోజుల తర్వాత ఆ అత్తకోడల పరిస్థితి అస్సలు బాగోదు. ఇక అప్పుడే కృష్ణవేణికి తన తండ్రి అన్న మాటలు గుర్తొస్తాయి. డబ్బు శాశ్వతం కాదు, ఏదో ఒకరోజు అది నీ కొంప ముంచుతుంది, నువ్వు దాన్ని తెలుసుకుంటావు. ఈ మాటలు పదే పదే ఆమె చెవిన వినిపిస్తూ ఉంటాయి. ఆమె ఒక్కసారిగా పెద్దగా అరుస్తుంది
లేదు, అలా జరగడానికి అస్సలు వీల్లేదు
అంటూ పెద్ద పెద్ద కేకలు వేస్తుంది. అది వింటున్న అత్తగారు ఇలా అంటుంది
ఏమైంది తల్లి, ఏమైందమ్మా నీకు? ఏం కాలేదత్తయ్య
అని సమాధానం చెప్తుంది కృష్ణవేణి. అందుకు ఆమె
వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా, నీ మనసు ఏం బాగాలేదు కదా.
సరే అని చెప్పి విశ్రాంతి తీసుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి తన మనసులో ఇలా అనుకుంటుంది
మా నాన్న చెప్పిన మాటలు జరగకూడదు. నేను ఇన్ని రోజులు ఎంతో హాయిగా దర్జాగా బతికా. ఇప్పుడేమో డబ్బు లేదు. నాకు డబ్బు కావాలి. డబ్బు లేకపోతే నేను బయట సమాజంలో తిరగలేను. నా స్నేహితుల ముందు నా పరువు పోతుంది. నేను జల్సాలు చేసుకోవడానికి కూడా ఏముండదు. డబ్బు సంపాదించాలి. దానికి నేనేం చేయాలి, ఏం చెయ్యాలి
అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆమెకు ఒక మెరుపులాంటి ఆలోచన తడుతుంది.
మా అత్తయ్య ముసల్ది కదా, దాన్ని రెండు కాళ్ళు విరక్కొడతాను. దాన్ని పిచ్చిదానిలాగా చేసి సమాజానికి పరిచయం చేస్తాను. ఆపరేషన్కి డబ్బులు కావాలని ఫేస్బుక్, ట్విట్టర్లో పోస్ట్ చేస్తాను. ఇక వచ్చిన డబ్బుతో నేను నా జల్సాలను కొనసాగించుకోవచ్చు.
అని అనుకుంటుంది కృష్ణవేణి. ఇక ఆ రోజు రాత్రి నిద్రపోతూ ఉండగా ఒక పెద్ద రోకలి బండ తీసుకొచ్చి తన రెండు కాళ్ల మీద గట్టిగా కొడుతుంది. అత్తగారు పెద్దగా అరుస్తుంది.
అమ్మా అమ్మా! అరవకుండా కూర్చోవి ముసలిదానా, నువ్విక జీవితకాలమంతా ఇలాగే ఉంటావు అంతే. నాకు కావలసినంత డబ్బు నా సొంతమవుతుంది
అంటూ విచక్షణారహితంగా ఆమె పట్ల ప్రవర్తిస్తుంది. ఇక ఆ తరువాత ఆమెను కొన్ని రోజులు ఒక గదిలో బంధిస్తుంది. తిండి తిప్పలు లేకుండా చేస్తుంది. అత్తగారు ఎంతో రోదిస్తూ ఉంటారు.
అమ్మా కృష్ణవేణి, నీకు దండం పెడతాను, ఒక్క ముద్ద అన్నం పెట్టమ్మా, నీకు పుణ్యం ఉంటుంది, ఆకలవుతుందమ్మా
అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది అత్తగారు. కానీ కృష్ణవేణి మాత్రం కొంచెం కూడా జాలి చూపించదు.
ఇంకా 2 రోజులు ఆగండి అత్తయ్యా, మీరస్సలెవ్వరూ గుర్తుపట్టలేనంత విధంగా మారిపోవాలి. అప్పుడే కదా నేను అనుకున్నది జరుగుతుంది.
ఆ మాటలు విన్న అత్తగారు ఏడుస్తూ బాధపడుతుంది.
ఎలా నన్ను హింసించే కంటే ఒక్కసారిగా చంపే, పదే పదే నరకాన్ని భరించలేకపోతున్నాను, నన్ను చంపే, నన్ను చంపే
అంటూ ఎంతగానో ఆమెను ప్రాధేయపడుతూ కాళ్ల మీద పడుతుంది. కాళ్ల మీద పడిన ఆమెను కృష్ణవేణి దూరంగా నెట్టేస్తుంది. ఇక 2 రోజుల తర్వాత నీరసంగా ఉన్న ఆమెను ఒక వీల్చైర్లో కూర్చోబెడుతుంది. ఫోన్లో ఇలా వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది.
దయచేసి నా మనవిని వినండి. ఈమె మా అత్తయ్య. ఈమెకి అంతు చిక్కని వ్యాధి సోకి చాలా బలహీనంగా అయిపోయారు. ఎంతోమంది డాక్టర్లకి చూపించాం. కొంతమంది క్యాన్సర్ అన్నారు, మరికొందరు మరో వ్యాధి అన్నారు. అలా ఎన్నో ఆసుపత్రులు తిప్పాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను. మా ఆస్తులు మొత్తం అయిపోయాయి. ఈ మధ్యనే నా భర్త కూడా చనిపోయాడు. నాకేమి తప్ప ఎవరూ లేరు. మీలో ఎవరన్నా సహాయం చేయాలనుకుంటే కింద బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ ఉన్నాయి. మీరిచ్చే ఒక్క రూపాయి కూడా మా అత్తయ్య ప్రాణాలు పోకుండా కాపాడతాయి
అంటూ కృష్ణవేణి కపట కన్నీరు కారుస్తూ ఫేస్బుక్లో పోస్ట్ చేస్తోంది. అది చూసిన చాలామంది కృష్ణవేణి స్నేహితులు అలాగే మరికొందరు పెద్దవాళ్ళు అదంతా నిజమే అనుకుని ఆమెకు ఎన్నో డబ్బులు ఇస్తూ ఉంటారు. ఆమె ఆ డబ్బులతో సరదాలు చేస్తూ అత్తకి అప్పుడప్పుడు అన్నం పెడుతూ ఉండేది. ఆ చీకటి గదిలోనే అత్తగారు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటుంది. అలా కృష్ణవేణి తనకు ఇష్టం వచ్చినట్టుగా ఆమెను సమాజానికి ఒక రోగిష్టి దానిలా పరిచయం చేస్తూ తను డబ్బు పొందుతూ ఉంటుంది. ఆ డబ్బుతో తన సరదాలు తీర్చుకుంటూ ఉంటుంది కృష్ణవేణి. ఒకరోజు ఈ విషయం తెలుసుకున్న తండ్రి ఇదంతా నిజమేనేమో అనుకుని కృష్ణవేణి వాళ్ళ ఇంటికొస్తాడు. వాళ్ళ ఇంటికి తాళం వేసి ఉంటుంది.
బహుశా ఆమెను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిందేమో అని అనుకుంటాడు కృష్ణవేణి తండ్రి. కానీ లోపల నుంచి చిన్న చిన్న శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. అనుమానం వచ్చిన అతను కిటికీ నుంచి లోపలికి తొంగి చూస్తాడు. లోపల వాళ్ళ అత్తగారు వీల్చైర్లో కూర్చుని ఉంటుంది.
భగవంతుడా, నాకెందుకు ఇలాంటి బతుకిచ్చావు? ఇలా బతకడం కంటే నన్నొక్కసారి చంపే తండ్రి
అంటూ అరుస్తూ ఉంటుంది కృష్ణవేణి అత్తగారు. అదంతా చూసిన కృష్ణవేణి తండ్రి చాలా బాధపడతాడు. ఏంటిదంతా, నాకేం అర్థం కావటం లేదు, అసలు నిజమేంటో తెలుసుకోవాలి అనుకుని తాళం పగలగొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో వెనక నుంచి ఎవరో వచ్చి అతని తల మీద గట్టిగా కొడతారు. అతను పెద్దగా అరుస్తూ అమ్మ అంటూ కింద పడిపోతాడు. ఇంతకు అతన్ని కొట్టిందెవరు, అసలు ఆ తర్వాత ఏం జరుగుతుందో మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.